నాకు ఇది ఇప్పించేయి అని అడిగాడు.
హ్మ్.
ఇప్పించగలడా కార్యకర్త?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏది 18 నెలల్లో ఒక్క పెన్షన్ ఇవ్వాలా?
హ్మ్.
ఏదో ఇప్పుడంటే 200 పెన్షన్లు జిల్లాకి ఇస్తారట. అప్పుడు ఎన్ని వస్తాయి?
హ్మ్.
జిల్లా అంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాలు.
హ్మ్.
ఇప్పుడు పార్లమెంట్ నియోజకవర్గాన్ని జిల్లా చేశారు కదా, 7.
హ్మ్. అవును.
7 అసెంబ్లీకి కలిపి 200 ఇస్తే ఎన్ని వస్తాయి?
అవును. హ్మ్.
15 కూడా రావు.
అంతే గదా! హ్మ్.
పోనీ 7 20 వేసుకుందాం, పోనీ 7 140, 7 3 30 వస్తాయి ఒక్కొక్కరికి, ఒక్కొక్క ఎమ్మెల్యేకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
30లో ఎన్ని తీరుస్తాడు అతను?
అవును.
అందులో తెలుగుదేశం వాళ్ళకి ఎన్ని ఇప్పిస్తాడు, జనసేన వాళ్ళకి ఎన్ని ఇప్పిస్తాడు?
అవును.
ఇదివరకైతే ఆ గొడవే లేదు. టీడీపీ వాడా, జనసేన వాడా, బీజేపీ వాడా ఎవడనే గొడవే లేదు.
హ్మ్. అవును.
అర్హుడైన ప్రతి ఒక్కడికి 60 ఏళ్ళు దాటగానే పెన్షన్ ఇచ్చారు. 3 నెలల్లో ఇచ్చారు మొదట్లో, తర్వాత 6 నెలలు పట్టింది.
అవును. హ్మ్.
అది కూడా ఒప్పుకోవాలి మనం.
హ్మ్.
మొదట్లో 3 నెలలకే ఇచ్చారు, తర్వాత 6 నెలలకి ఇచ్చారు.
అవును. హ్మ్.
ఇది నడిచింది. ఇప్పుడు ఇస్తున్నారా? అతను ఇప్పించలేనప్పుడు ఇంకా అతన్ని జనం ఏం అంగీకరిస్తారు?
హ్మ్.
అతని వెనకాల ఎందుకు ఉండాలి?
అదే గదా! హ్మ్. అవును.
కాబట్టి అతను అసంతృప్తితో ఫీల్ అవుతున్నాడు. ఈవెన్ అవకాశం వచ్చినా కూడా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ కాంట్రాక్టర్ వచ్చింది, కాంట్రాక్టర్లు ఎవడు అధికారంలో ఉంటే ఆడ వెనకాల తిరుగుతారు.
హ్మ్.
కాంట్రాక్టర్ వచ్చి అన్న కొంచెం మన ఏరియాదేనన్నా నాకు ఇప్పించన్నా రోడ్డు అన్నాడు.
హ్మ్.
ఆ కాంట్రాక్ట్ పని టీడీపీ వాళ్ళు లీడ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ జనసేన ఎమ్మెల్యేల ఏరియాలో కూడా టీడీపీ వాళ్ళు చూస్తున్నారు. 100కి 90 కాంట్రాక్ట్.
హ్మ్. హ్మ్.
ఇతను ఇప్పించలేకపోతున్నాడు. వీళ్ళ